నమస్తే అండి. భారతీయ జనతా పార్టీని దాటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి రావాలనుకుంటుంది. జమ్మూ అండ్ కాశ్మీర్ ఈ రెండు రాష్ట్రాల్లో ఎన్నికల్లో కొట్టేశామనుకుంటున్నారు. కానీ హర్యానాలో భారతీయ జనతా పార్టీ హ్యాట్రిక్ కొట్టింది, మూడవసారి విజయాన్ని సాధించింది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ వ్యూహాలన్నింటినీ కూడా తిప్పికొట్టింది హర్యానాలో. ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ భారతీయ జనతా పార్టీ. అయితే భారతీయ జనతా పార్టీ ఆధిపత్యాన్ని సాధించింది, ఆధిక్యాన్ని సాధించింది. జమ్మూ అండ్ కాశ్మీర్ విషయానికి వస్తే కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్తో పొత్తులో ఉంది. భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేసింది అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్లో. ఇక్కడ పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే స్థానాలు దాదాపు ఇరవై ఎనిమిది అయితే చివరికి ఆరు దగ్గరే ఆగిపోయింది అది. భారతీయ జనతా పార్టీ ఇరవై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించింది, సింగిల్గా పోటీ చేసింది పొత్తు లేకుండా. అలానే నేషనల్ కాన్ఫరెన్స్ నలభై ఒక్క స్థానాల్లో విజయం సాధించింది. అంటే ముస్లింలంతా నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీకి ఓటు వేయటం వల్ల అన్ని సీట్లు గెలుపొందింది. అయితే హిందువులు చీలికలు వచ్చాయి హిందువుల్లో, కాబట్టి కొంతమేర కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది. అయితే పీడీపీ సంబంధించి నాలుగు సీట్లు స్థానాలు వచ్చాయి. అయితే ఇతరులకు ఏడు స్థానాలు వచ్చాయి. ఓవరాల్గా చూస్తే కాంగ్రెస్ మీద భారతీయ జనతా పార్టీ ఆధిక్యం సాధించిందని చెప్పుకోవచ్చు ఇక్కడ. అయితే కాశ్మీర్లో కూడా ఇంకో విషయం మనం గుర్తుంచుకోవాలి. ఓటింగ్ పర్సంటేజ్ విషయాన్ని చూసుకుంటే నేషనల్ కాన్ఫరెన్స్ కంటే ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ సాధించింది బీజేపీ, భారతీయ జనతా పార్టీ ఇరవై తొమ్మిది శాతం దాకా ఓటింగ్ సరళి సాధించింది. అలాగే నేషనల్ కాన్ఫరెన్స్ విషయానికి వస్తే ఇరవై ఒక్క శాతం ఓటింగు వచ్చింది. కాంగ్రెస్ విషయానికి వస్తే పదకొండు శాతం దాకా ఓటింగ్ వచ్చింది. ఇది తేడా. నమస్తే.